టాలీవుడ్లో చాలా మంది యంగ్ డైరెక్టర్స్, హీరోలు మంచి విజయాలను అందుకుంటూ దూసుకుపోతున్నారు. కొత్త కొత్త కథలు చేస్తూ మంచి విజయాన్ని అందుకుంటున్నారు. సినిమా ఇండస్ట్రీలో చాలా మంది దర్శకులు నటులుగాను తమ సత్తాని చాటుకున్నారు. అలాగా తమ దర్శకత్వంలో వచ్చిన సినిమాల్లో చిన్న పాత్రల్లో కనిపించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. కాగా పైన ఫోటోలో కనిపిస్తున్న నటుడిని గుర్తుపట్టారా? టాలీవుడ్లో సక్సెస్ ఫుల్ దర్శకుడాయన. ఆయన చేసిన సినిమాలన్నీ సూపర్ హిట్టే. ఇప్పుడు మరో సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఇంతకు ఆ నటుడు ఎవరో అనుకుంటున్నారా? గుర్తుపట్టడం పెద్ద కష్టమేమీ కాదు. ఇంతకు ఆయన ఎవరో కనిపెట్టారా? పైన ఫోటోలో కనిపిస్తున్న టాలీవుడ్ దర్శకుడు ఎవరో కాదు, వరుస విజయాలతో దూసుకుపోతున్న వెంకీ కుడుముల. దర్శకుడిగా కెరియర్ మొదలు పెట్టక ముందు వెంకీ డైరెక్టర్ తేజ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. ఆ సమయంలోనే తనలో ఉన్న స్పార్క్ గమనించిన తేజ తనకు నీకు నాకు డాష్ డాష్ అనే సినిమాలో నటించే ఛాన్స్ ఇచ్చారట. ఈ విషయాన్ని వెంకీనే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. పైన కనిపిస్తున్న ఫోటో నీకు నాకు డాష్ సినిమాలోనిదే. దర్శకత్వంతో పాటు నటనలోనూ తనకు ఆసక్తి ఉందని తెలిపారు వెంకీ కుడుముల. ఇక నాగశౌర్య హీరోగా నటించిన చలో సినిమాతో దర్శకుడిగా మారారు వెంకీ. ఈ సినిమాతోనే రష్మిక మందన టాలీవుడ్కి పరిచయమైంది. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. చలో సినిమా తర్వాత నితిన్ హీరోగా నటించిన భీష్మ అనే సినిమాను చేశాడు. ఈ సినిమాలోనూ రష్మిక మందన్న హీరోయిన్గా నటించింది. భీష్మ సినిమా కూడా సూపర్ హిట్గా నిలిచింది. ఆ సినిమా తర్వాత కొంత గ్యాప్ తీసుకొని ఇప్పుడు మరోసారి నితిన్తో రాబిన్ హుడ్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా మార్చ్ ఇరవై ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్గా నటిస్తుంది. అలాగే డేవిడ్ వారర్ కూడా కీలక పాత్రలో కనిపించనున్నాడు.